Ashok sir అంటే అందరూ చెప్పినట్టు అంత ఈజీ కాదు యాక్చువల్గా. ఆయన ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు డెసిషన్ మీద నిలబడతాడు. ఎందుకంటే నేను యాక్చువల్గా సీనియారిటీ మీద ఉన్నప్పుడు సార్తో చాలాసార్లు ఇంటరాక్ట్ అయ్యాను. అంత ఈజీ వ్యక్తి కాదు. కాకపోతే ఏంటంటే ఆయన సాల్వ్ చేసిన దాంట్లో కూడా ఎవరైనా ఎప్పుడైనా కానీ జనరల్గా ఏదో ఒక వర్గం అనేది సాటిస్ఫై ఉంటుంది. ఇక్కడ రెండు వర్గాలు కూడా సాటిస్ఫై కాలే. ఎన్నోసార్లు సారు వాళ్ళతో మాట్లాడటం కానీ ఎన్ని చేసినా కానీ సారు జనరల్గా నవ్వుతూ ఏదో తీసేస్తూ ఉండేవాడు అనమాట. ప్లస్ సార్ చాలా బ్యాలెన్స్డ్ యాక్చువల్గా నేను చెప్పాలంటే. మేము జనరల్గా అంటే ఇక్కడ నేను ఆఫీస్లో చూస్తున్నాను, ఆఫీస్లో సార్ చేసే రివ్యూస్ కానీ ఆ పెండింగ్ రిఫరెన్స్ మీద నేనే ఒకసారి చెప్తాను, సార్ పెండింగ్ రిఫరెన్స్ కొన్ని అన్నీ ముట్టుకోవద్దు సార్, కొన్ని కొన్ని చాలా సీరియస్గా ఉంటాయి, అవి ఎప్పుడో అందరూ మర్చిపోయినాయి కూడా మనము దాన్ని లేపితే ఇబ్బంది అవుద్దాం సార్ అని చెప్పి జనరల్గా చెప్పేటవాడిని. ఇప్పుడు DO letters ఏమన్నా నేనే, ఎందుకంటే కొన్నిసార్లు ఏమవుతుంది సార్ పెండింగ్ రిఫరెన్స్ ఎవరో పెట్టిన కంప్లైంట్స్ మీద అసలు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మర్చిపోతున్నారు, దాన్ని మళ్ళీ మనం లేపే వరకు ఎటువంటి ఇష్యూ అవుతుందని చెప్పి నేను చాలాసార్లు సార్తో మాట్లాడడం జరిగింది. ఇకపోతే అంటే ఇంతవరకు నేను చెప్పలేదు కానీ జనరల్గా మేము సార్తో ఆఫీస్లో కాకుండా మేము జనరల్గా బయట కూడా కలుస్తాం. మా టీం వచ్చింది యాక్చువల్గా ఒక 10 మంది దాకా వచ్చారు. అంటే మేము రెగ్యులర్గా ఎవ్రీ మంత్ వచ్చి కలుస్తాం. ఇంతవరకు ఇప్పుడు నేను డిస్క్లోజ్ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు సార్ రిటైర్ అవుతారు కూడా చెప్తున్నాను. అది మేము ఎవ్రీ మంత్ మేము ఒక 11 మెంబర్స్ 11 కపుల్స్ మేము కలుస్తాం జనరల్గా. అదే తెలిసే ఫ్యామిలీ కపుల్, ఫ్యామిలీ టీమ్ అనమాట. ఎవ్రీ మంత్ కలుస్తాము. సార్ ఇక్కడ ఎట్లా వర్క్ చేస్తారో అక్కడ మేము 3-4 అవర్స్ కూడా చాలా జోవియల్గా ఉంటారు. అంటే జనరల్గా ఫ్యామిలీ కిట్టి అంటే ఈ లేడీస్ రకరకాల ఆటలు ఆడిపిస్తుంటారు, అవన్నీ కూడా చిన్న పిల్లల్లాగా సార్ మేము అందరం ఆడతాము. సో ఆ 4 అవర్స్ మాకు చాలా క్వాలిటీ లైఫ్ ఉంటుంది. అంటే ఇంతవరకు ఎక్కడ నేను ఫోటోగ్రాఫ్ చెప్పలేదు, ఎక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎట్లా రిటైర్ అవుతారు కాబట్టి ఇబ్బంది లేదు. మేము ఎవ్రీ వీక్ కాదు, ఎవ్రీ మంత్లీ టూ టైమ్స్ మేము ఆ విధంగా స్పెండ్ చేస్తాము. దాదాపు సార్కి అన్ని రెస్పాన్సిబిలిటీస్ అన్నీ అయిపోయినాయి. మేడం గారు మొన్న కూడా నేను జనరల్గా అడిగినప్పుడు చెప్పాను, సార్ మేడం సార్ ఏమన్నా మళ్ళీ ఏమైనా ఎక్స్టెన్షన్ అవకాశం ఉందని. సార్ ఒకటే మాట చెప్పాడు, లేదు వినోద్ ఇచ్చినా తీసుకోను, ఒకటే మాట స్ట్రేట్ ఇచ్చినా తీసుకున్నారు. పక్క నుంచి మేడం గారు అన్నమాట, ఏంటండి మాతో పాటు ఇంకా స్పెండ్ చేద్దా టైము, ఇప్పటిదాకా మొత్తం ఆఫీసేనా అని మేడం గారు అంటున్నాను అనమాట. సో ఈ బ్యాలెన్స్ లైఫ్ హ్యాపీగా ఉండాలి సార్. పిల్లలంతా సెటిల్ అయిపోయారు. మీరు ఇంతవరకు తీరని కోరికలు, ఇంతవరకు మీ సర్వీస్లో ఏవైతే చేయలేని ఊర్లు కానీ ఏదున్నా కానీ అన్నీ చక్కగా హ్యాపీగా చేసుకుంటూ హ్యాపీగా ఉండండి sir. Thank you very much.